బంటు సత్యారాం మాస్టారు రిటైర్మెంట్ ఉత్సవ సందర్భంగా విచ్చేసిన ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ముఖ్యంగా వేదిక పైన ఉన్న ఎంపీపీ మరియు మిత్రులు రాజారాం గారికి, వేదిక పైన ఉన్న రాజకీయ నాయకులకి, అట్లాగే ఎంఈఓలకి, హెచ్ఎంలకి, ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలామంది విద్యార్థులు కూడా కనిపిస్తున్నారు. విద్యార్థులందరికీ నా ఆశీస్సులు.
970 183
రావికమతం మండలం
8204.
నా సొంత మండలం ఇది.
Amma TV channel Chodavaram
నా స్వగ్రామం పక్కనే ఉన్న దొండపూడి.
Sir number ఏమన్నా సరే పెట్టండి.
నాకు ఎమ్మెల్సీ అవకాశం వచ్చిన తర్వాత, ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఒక అవకాశం కల్పించిన తర్వాత రావికమతం మండలంలో ఉన్న ఉపాధ్యాయులు కానీ, ఇక్కడ ఉన్న విద్యార్థులు కానీ అందరూ కూడా, రాజకీయ నాయకులు కూడా, పెద్దలు కూడా మన మండలం నుంచి ఓ మంచి స్థానానికి వెళ్ళడానికి అవకాశం కలిగింది.
ప్రజాప్రతిభ అందించావమ్మా.
పార్టీలతో సంబంధం లేకుండా వేపాడ చిరంజీవిరావు అనే మన మండల అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి నాకు అందరూ మనస్ఫూర్తిగా సహకారాన్ని అందించారు. అలా అందించినందుకు ఈ సందర్భంగా అందరికీ నేను పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ 2 సంవత్సరాల్లో రాజకీయాల్లో తిరుగుతున్నాను నేను. ఎక్కడికి వెళ్ళినా, ఉత్తరాంధ్రలో 34 నియోజకవర్గాలు ఎక్కడ తిరిగినా, అలాగే అక్కడ పల్నాడు, బాపట్ల జిల్లాలు తిరిగాను, విజయవాడ తిరుగుతుంటాను, రాష్ట్రం అంతా తిరుగుతుంటాను. ఎక్కడ తిరిగినా ఉపాధ్యాయులతో కలిసి మాట్లాడుతున్నంత సంతృప్తి నాకెక్కడా రావటం లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి పెళ్ళయిన తర్వాత అత్తవారు ఎంత బాగా చూసినా, భర్త ఎంత బాగా చూసినా, అత్తవారు ఎంత బాగా చూసినా, ఆ ఆడపిల్ల తిరిగి పుట్టింటికి వచ్చినప్పుడు కలిగే సంతృప్తి ఎప్పుడూ రాదు. అలాగే నేను రాజకీయాల్లో ఎంత తిరిగినా, గౌరవ ముఖ్యమంత్రి గారితో కూర్చుంటాం, విద్యాశాఖ మంత్రి గారితో కూర్చున్నప్పటికీ విద్యార్థులతోటి ఉపాధ్యాయులతోటి కూర్చున్నప్పుడు కలిగేంత సంతృప్తి నాకు నిజంగా ఎప్పుడూ రాదు. అలా పుట్టినిల్లు లాంటిది ఇది. ఇక మా సత్యరామాచారు ఇప్పుడే ఇక్కడ చూసేసరికి కాంతారామేశ్వర్ వచ్చారా అని అడిగాను. మా సత్యరామేశ్వర ఎదురు కూర్చున్నారండి, ఇప్పుడే ఇలా వెళ్ళారు.
నా ఫస్ట్ అపాయింట్మెంట్ కిత్తంపేట, నా ఫస్ట్ ఎలక్షన్ డ్యూటీ బెన్నవోల్లో వేశారు. బెన్నవోల్లో వేసినప్పుడు నాకు అక్కడ పిఓ మా కాంతారావు మాస్టర్, నాకేమీ తెలియదు అప్పుడు, నాకు అసిస్టెంట్గా వేశారు నన్ను. అప్పుడు కాంతారావు మాస్టర్ నాకు భరోసా ఇచ్చారు, నువ్వేం భయపడకమ్మా, నాకు అన్నీ తెలుసు, నేను నీకు అన్నీ దగ్గరుండి చేసి పెడతాను అని చెప్పి. అది ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అంటే ఒక భరోసా, ఉపాధ్యాయుడు అంటే సమాజానికి ఒక భరోసాను అందించగలగాలి. అట్లాగే పక్కని మా శ్రీనివాస్ గారు, జోగిరాజు మేస్టర్ వాళ్ళ అబ్బాయి. జోగిరాజు మేస్టర్ అంటే వీళ్ళ నాన్నగారు మాకు అక్కడ గురువు గారు. తొండపూల్లో నేను చదువుకున్నప్పుడు మా గురువు గారు ఎవరంటే మా శ్రీనివాస్ వాళ్ళ యొక్క నాన్నగారు. అందుకే రావికమతం మండలం చూసినా ఉపాధ్యాయులు చూసినా ఎప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. మీ అందరితో కలిసి నాకు మాట్లాడడానికి అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి సత్యరామేశ్వరికి, ఈ వేదిక నిర్వాహకులకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను దారిలో వచ్చేటప్పుడు అడిగాను, సత్యరామేశ్వరి గురించి ఏమైనా ఒక 2 పాయింట్లు చెప్పండి అంటే, నాకు తెలుసు సత్యరామేశ్వరి గురించి, బట్ థర్డ్ పర్సన్ ఏం చెప్తారా అని అడిగాను. ఆ అవతల వ్యక్తి చెప్తుంటే నాకు గూస్ బంప్స్ అంటాం, ఒళ్ళు పులకరించింది అనమాట సత్యరామేశ్వరి గురించి వింటుంటే. మానవ సంబంధాలు కానీ, కుటుంబ సంబంధాలు కానీ, ఒక విద్యా సంబంధాలు కానీ, ఒక ఉపాధ్యాయుడు మన పుస్తకాల్లో చదువుతాం, what is the good characteristics of teacher అని. మంచి ఉపాధ్యాయుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటో మన పుస్తకాల్లో చదువుతుంటాం. ఆ లక్షణాలన్నీ పునికి పుచ్చుకొని ఎంతో మంది భావి ఉపాధ్యాయులకి ఆదర్శప్రాయంగా ఉన్న వ్యక్తి సత్యరామాచార్య గారు. ఎందుకు చెప్పానంటే ఈరోజు కుటుంబ బాంధవ్యాలు చాలా వరకు విచ్ఛిన్నమవుతున్నాయి. అలాంటి నేపథ్యంలో తల్లిదండ్రుల్ని దగ్గరుండి చూసుకోవడంలో కానీ, అత్తమామలు కూడా చూసుకోవడంలో కానీ, మానవ సంబంధాలను నిర్వహించడంలో కానీ సత్యరామాచార్య ఖచ్చితంగా మనందరికీ ఫోర్ రన్నర్, మన ముందుండి నడిపించే ఒక ఆదర్శ పురుషుడిగా ఉన్నాడని చెప్పడానికి నేనైతే ఖచ్చితంగా నేను గర్వపడుతున్నాను. అట్లాగే ఆయన మానవ సంబంధాలు చూస్తే సత్యరమేశ్వర్ వెళ్తూ ఉంటే ఆయన దగ్గరికి ఎవరైనా ఒక సమస్య మీద వచ్చి మాట్లాడితే వెంటనే ఆగి ఆయన సమస్య విని ఏదో ఒక సలహా ఇచ్చి మరలా సాయంత్రం కానీ తర్వాత రోజు కానీ నేను మీరు పలానా ఇష్యూ మీద వచ్చారు, అది ఏమైంది అని చెప్పి దాన్ని పర్సూ చేసి ఫాలో అప్ కూడా చేసి ఉపాధ్యాయుడిగా మానవ సంబంధాలు కలిగిన వ్యక్తిగా సత్యరామేశ్వర అందించిన సేవలు నిజంగా చిరస్మరణీయము, మరువలేనివని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే సత్యరామేశ్వర ఒక సాధారణ ప్రాథమిక పాఠశాలని అప్పర్ ప్రైమరీ స్కూల్కి తీసుకువెళ్ళి అప్పర్ ప్రైమరీ స్కూల్ని మరలా గర్ల్స్ హై స్కూల్ స్థాయికి తీసుకువెళ్ళి ఉపాధ్యాయుడికి నాయకత్వ లక్షణాలు ఉండాలని చదువుతాం మన పుస్తకాల్లో. మంచి నాయకత్వ లక్షణాలతో ఒక ప్రైమరీ స్కూల్ని హై స్కూల్ స్థాయికి తీసుకువెళ్ళి ఉపాధ్యాయుడు అంటే ఇలా ఉండాలి, అన్ని విధుల్లో కూడా అన్ని రంగాల్లో కూడా పాలు పంచుకుంటూ ఉండాలి, పాఠం చెప్పడం ఒకటే కాదు అభివృద్ధిలో కూడా పాలు పంచుకోవాలని చెప్పి సత్యరమేశ్వర గారు మనకి చేసి చూపించి నిరూపించారు. ఈ రోజుల్లో ఉపాధ్యాయుడు చాలామంది బయట, నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, నేను ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు నాకు పెద్ద విమర్శలు వినపడే కాదు ఉపాధ్యాయుల మీద. నేను రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయుల మీద వచ్చే విమర్శలు కూడా నా చెవిని పడుతున్నాయి. ఉపాధ్యాయుడి మీద ఎవరైనా విమర్శ చేస్తే నేను తట్టుకోలేను, ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే 25 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను కాబట్టి ఆ విమర్శ పోవాలి. సత్యరమేశ్వరి లాంటి లక్షణాలు కానీ మనలో ఉంటే ఖచ్చితంగా విమర్శలు పోతాయి. ఎందుకంటే ఒక గ్రామంలో, ఒక మండలంలో తల్లిదండ్రులకు సమస్యలు వస్తే ఆ సమస్యలు పరిష్కరించడం, పిల్లలకు సమస్యలు వస్తే ఆ సమస్యలు పరిష్కరించడం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు తల్లిదండ్రులు సత్యరమేశ్వరిని కలిస్తే అవసరమైతే వాళ్ళు కూడా వెళ్ళి ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, ఒక ఎండిఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, ఒక లెక్చరర్ దగ్గరికి వెళ్ళి, ఒక కాలేజీ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి సత్యరమేశ్వర గారు వ్యక్తిగతంగా చాలా కృషి చేశారు. ఒక టీచరు పాఠం చెప్పడానికే పరిమితం అవ్వకుండా సమాజంలో భాగమయ్యి ఆదర్శప్రాయుడిగా కానీ నిలబడితే ఉపాధ్యాయుడి యొక్క స్థాయి ఎప్పుడు సమాజంలో ఉన్నత స్థితిలోనే ఉంటుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతాం, అన్ని వృత్తుల్లో కూడా ఏ వృత్తి గొప్పది అంటే ఎప్పుడు ఉపాధ్యాయ వృత్తే గొప్పది అంటాం మనం. కానీ డాక్టర్లు ఏమంటారు, మా వృత్తే గొప్పది, మేము ఇంకొకటి ప్రాణం పెడతాం అంటారు. కానీ లాయర్లు ఏమంటారు, మా వృత్తే గొప్పది, మేము అన్యాయాన్ని శిక్షించి న్యాయాన్ని రక్షిస్తామంటారు వాళ్ళు. కానీ ఎప్పటికీ భూమి ఉన్నంత వరకు, భూమి మీద జీవరాశి ఉన్నంత వరకు కూడా అన్ని వృత్తుల్లో గొప్ప వృత్తి ఏది అంటే 100కు 100% మన ఉపాధ్యాయ వృత్తే. ఉపాధ్యాయ వృత్తిలో పుట్టినందుకు, ఉపాధ్యాయ వృత్తిలో పెరిగినందుకు, ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్ అవుతున్నందుకు మనం గర్వపడాలని చెప్పి నేను మరొకసారి చెప్తున్నాను. ఎందుకంటే ఒక దేశం నాశనం అయిపోవాలంటే అణుబాంబులు వేయాల్సిన అవసరం లేదు. అక్కడున్న విద్యా వ్యవస్థని నాశనం చేస్తే చాలు, అక్కడున్న ఉపాధ్యాయ వృత్తిని నాశనం చేస్తే చాలు, ఆటోమేటిక్గా దేశం అనేది నాశనం అయిపోతుంది. అంటే ఒక దేశం అభివృద్ధి చెందాలంటే అక్కడ బలంగా ఉండాల్సింది ఒక విద్యా వ్యవస్థ మాత్రమే, అక్కడ బలంగా ఉండాల్సింది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. కానీ రోజు రోజుకి మార్పు వస్తుంది. మీరు చదువుకునేటప్పుడు, మేము చదువుకునేటప్పుడు తల్లిదండ్రులు తమ పిల్లలు తీసుకొచ్చి ఉపాధ్యాయుడి చేతుల్లో పెట్టి రెండు చేతులతో నమస్కారం పెట్టి, సార్ మా పిల్లవాడికి 4 దెబ్బలు కొట్టైనా 4 అక్షరాలు నేర్పండి అని చెప్పి ఒకప్పుడు తల్లిదండ్రులు చెప్పేవారు. అందుకే ఉపాధ్యాయుడి బాధ్యత తీసుకొని ఒక 2 దెబ్బలు కొట్టైనా మంచి విద్యను అందించేవాడు ఉపాధ్యాయుడు. కానీ సమాజం మారింది, ఆర్టీఈ చట్టం వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో మార్పు వచ్చింది. ఈ మార్పులన్నిటి వల్ల, సమకాలీన పరిస్థితుల వల్ల సమాజంలో ఉపాధ్యాయుడి యొక్క రోలు రోజు రోజుకి తగ్గిపోతున్నది. అలా తగ్గకూడదు. ఉపాధ్యాయుడు భయపడుతున్నాడు. ఎవరైనా పిల్లవాడు తప్పు చేస్తే వాడిని శిక్షించడానికి ఉపాధ్యాయుడు భయపడుతున్నాడు. అలా భయపడకూడదు అంటాను నేను. ఎందుకంటే నాకెందుకులే అని చెప్పి ఉపాధ్యాయుడు అనుకుంటే సమాజం పెడు త్రోవ పడుతుంది, సమాజం చెడు త్రోవ పడుతుంది. ఉపాధ్యాయుడు ఉపాధ్యాయ వృత్తితో పాటు ఖచ్చితంగా పోలీసు విధులు కూడా నిర్వర్తించాలి. పాఠశాలలో విద్యార్థి తప్పు చేస్తే శిక్షించాల్సిన బాధ్యత ఖచ్చితంగా మన ఉపాధ్యాయుడి మీద ఉంది. లేకపోతే ఆ తర్వాత ఈ పోలీస్ స్టేషన్ పట్టడం లేదు, పోలీసులు వీళ్ళని శిక్షించడానికి సరిపోవడం లేదు. చిన్నప్పటి నుంచి ఏది మంచి ఏది చెడు అని చెప్పాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఎవరిదంటే మన ఉపాధ్యాయుడిదే. దయచేసి ఈ విధిని మన ఉపాధ్యాయులు ఎవరు కూడా నిర్లిప్తత చేయకూడదు, విస్మరించకూడదని నేను ఉపాధ్యాయ మిత్రులందరినీ కోరుకుంటున్నాను. నా ఆవేదన ఒక్కటే, నా ఆవేదన ఏంటంటే 30 సంవత్సరాల క్రితం సమాజంలో ఉపాధ్యాయుడి యొక్క హోదా ఏంటి, ఉపాధ్యాయుడి యొక్క గౌరవం ఏంటి, 30 సంవత్సరాల తరువాత అంటే ఇప్పుడు సమాజంలో ఉపాధ్యాయుడి యొక్క హోదా గౌరవం చూస్తే 30 సంవత్సరాల క్రితం ఉన్న హోదా గౌరవం ఈరోజు మనకి లేదు, తగ్గిపోయింది. తగ్గిపోయిన ఆ హోదాని, కోల్పోయిన ఆ గౌరవాన్ని తిరిగి కాపాడుకోవలసిన బాధ్యత ఎవరిపై ఉంది? మన ఉపాధ్యాయ మిత్రులందరి మీద కూడా ఉందని చెప్పి నేను మీకు వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఏం చెయ్యాలి మనం, ఏం చెయ్యొద్దు? పాఠశాలలో మనం మన పిల్లలకి న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా పాఠం చెప్పడంతో పాటు తప్పు చేసిన విద్యార్థినికి అరే ఇది తప్పు, ఇలా చేయకూడదని చెప్పండి, వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించండి, నాకెందుకులే అని వదిలేయవద్దు. తల్లిదండ్రులు పిలిచి తల్లిదండ్రులకి ఉద్బోధ చెయ్యండి, మంచి వాక్యాలు చెప్పండి, పిల్లవాడు మారేటట్టు చూడండి. అదే నేను కోరుకునేది. ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఒక మీటింగ్లో ఒక మంచి మాట అన్నాడు. మన కడుపును పుట్టిన పిల్లవాడు మన కడుపును పుట్టిన పిల్లవాడు రేపు పెద్దవాడు అయ్యి మనల్ని చూస్తాడో చూడ్డో, మనల్ని పోషిస్తాడో తెలియదు. కానీ మనం పాఠం చెప్పే పిల్లవాడు ఇప్పటికే మనకి జీతాన్ని ఇస్తున్నాడు. మన 5,000 నోట్లోకి వెళ్తున్నాయంటే మనం పాఠం చెప్పే పిల్లవాడే కారణం. ఈరోజు మన కుటుంబం అంతా హ్యాపీగా ఉన్నామంటే మనం పాఠం చెప్పే పిల్లవాడే కారణం. సమయం తీసుకోదలుచుకోలేదు. అంటే ఉపాధ్యాయ మిత్రులందరినీ కోరేది ఒకటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32 లక్షల మంది విద్యార్థులు ఉంటే గవర్నమెంట్ స్కూల్స్లో, మన జిల్లా పరిషత్ స్కూల్స్లో 2 లక్షల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. అంటే ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16, 17 మంది పిల్లలకి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ప్రస్తుత గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడల్ స్కూల్ కాన్సెప్ట్ని ప్రవేశపెట్టాం. మోడల్ స్కూల్ కాన్సెప్ట్ని ప్రవేశపెట్టి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇచ్చారు. 9800 పాఠశాలల్లో, రాష్ట్ర వ్యాప్తంగా 9800 పాఠశాలల్లో తరగతికి ఒక ఉపాధ్యాయుని ఇచ్చారు. మనం ఎక్కడికి వెళ్ళా ఒకటే చెప్తున్నాం, మాకు విద్యార్థుల కార్యక్రమాలు ఎక్కువైపోతున్నాయి, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారు, మా క్లాస్ రూములు లేవు, తరగతికి ఒక ఉపాధ్యాయులు లేడు, అందుకే మేము పాఠం చెప్పలేకపోతున్నాం అని చెప్పి మొన్నటి వరకు మనం ప్రభుత్వాలు నిందించే వాళ్ళం. కానీ ప్రస్తుతం సుమారు 10,000 పాఠశాలల్లో ఒక్కొక్క తరగతికి ఒక్కొక్క టీచర్ని ఇచ్చారు. మోడల్ స్కూల్ వ్యవస్థని ఈ సంవత్సరం నుంచి మనం ప్రవేశపెట్టాం. ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు చిత్తశుద్ధితో 3-4 సంవత్సరాలు కానీ మీరు కష్టపడితే రాబోయే రోజుల్లో ప్రైవేట్ పాఠశాలలో అడ్మిషన్లు తగ్గిపోవడానికి అవకాశం ఉంటాయి, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు పెరగడానికి అవకాశం ఉంటాయి. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క గొప్పతనం మరలా సమాజానికి తెలియడానికి అవకాశం ఉంటుంది. అట్లా కానీ తెలిస్తే ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు పెరిగితే, ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ పెరిగితే వచ్చే గౌరవం ఎవరిది? ప్రభుత్వం అంది కాదు. ఆ గౌరవం ఎవరిదంటే ఒక్క ఉపాధ్యాయుడిదే.